Hello friends, rebel star Prabhas నటించిన పాన్ వరల్డ్ ఫిల్మ్ కల్కి ఇరవై ఏడున జూన్ ఇరవై ఏడున రిలీజ్ అయ్యి అనేక రికార్డులు అనేది బద్దలు కొట్టింది భయ్య. మరి నిన్న సోమవారంతో ఈ మూవీకి ఐదు రోజుల రన్ అనేది కంప్లీట్ అయింది. అయితే ఓవర్సీస్లో భయ్య ఈ మూవీ ఐదు రోజులకి పన్నెండు మిలియన్ల డాలర్స్ గ్రాస్ అనేది రాబట్టేసింది భయ్య. ఇది మాత్రం ఫాస్టెస్ట్ రికార్డ్, మామూలు ఫాస్ట్ కాదు భయ్య, అల్ట్రా ఫాస్ట్ అనమాట. మరి పన్నెండు మిలియన్ డాలర్లు అంటే భయ్య మన ఇండియన్ కరెన్సీలో దాదాపుగా వంద కోట్ల పైనే. మరి అఫీషియల్ పోస్టర్స్ కూడా రిలీజ్ అనేది చేశారు. మరి ఈ విధంగా భయ్య వంద కోట్ల పైన గ్రాసు కల్కి ఐదు రోజుల్లో రాబడితే రెండు వేల పదిహేడులో కూడా బాహుబలి టూ ఐదు రోజుల్లోనే రాబట్టేసింది. మరి ఈ రికార్డుల గురించి మాట్లాడుకుంటున్నప్పుడు భయ్య ఈ బాహుబలి గురించి చెప్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి భయ్య. ఎక్కడ రెండు వేల పదిహేడు, ఎక్కడ రెండు వేల ఇరవై నాలుగు, దాదాపుగా పదేళ్ళు దగ్గర వస్తున్నా సరే ఆ రికార్డు అలాగే పదిలంగా ఉండడం అంటే మామూలు విషయం కాదు భయ్య, మామూలు విషయం కాదు. ఇక జక్కన్న డైరెక్షన్లో వచ్చిన ఇద్దరు హీరోలు స్టార్లు నటించిన త్రిబుల్ ఆర్ మూవీ కూడా భయ్య ఓవర్సీస్లో ఐదు రోజులకే వంద కోట్ల మార్క్ అనేది దాటేసింది. ఇక పఠాను మరియు జవాన్, ఎస్ఆర్కే పఠాన్ జవాన్ మూవీలు వంద కోట్ల గ్రాస్ అనేది పది రోజుల్లో దాటితే, ఇక సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో రణబీర్ కపూర్ నటించిన యానిమల్ మూవీ అయితే పదకొండు రోజుల్లో వంద కోట్ల మార్క్ అనేది ఓవర్సీస్లో దాటింది భయ్య. ఇది ఇది భయ్య మన ఇండియన్ సినిమాల రికార్డు. మరి వాటిలో ఎక్కువ సినిమాలు రెబల్ స్టార్ ప్రభాస్కు ఉండటం ఫ్యాన్స్ని అయితే ఆనందానికి గురి చేస్తుంది. మరి దానిపై మీ ఉద్దేశాన్ని కూడా కింద కామెంట్ చేయండి భయ్య. మరి ఇలాంటి కల్కి అప్డేట్స్ మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.